నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ వీడియోలో మెయిన్గా మనము తెలంగాణలో రేషనలైజేషన్ చేస్తారంట, డిఎస్సి అనేటువంటిది ఉంటుందా సార్, డిఎస్సిలో పోస్టులు ఉంటాయా సార్? ఎందుకంటే దాదాపుగా మేము ఎప్పటి నుంచో డిఎస్సిని నమ్ముకొని ఉన్నాము, రేషనలైజేషన్ చేస్తే మా పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతూ ఉన్నారు. క్లియర్ కట్గా అసలు జీవో ట్వంటీ ఫైవ్ రేషనలైజేషన్ చేయడం ద్వారా ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుంది, అసలు రేషనలైజేషన్ చేయడం అనేటువంటిది, అదే రకంగా టీచర్లను అడ్జస్ట్మెంట్ అనేటువంటిది, ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకుంటే క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా రేషనలైజేషన్ అనేటువంటిది కారణమైనటువంటి మనకు జీవో అనేటువంటిది ఏం చెప్తూ ఉన్నది, అదే రకంగా ఇక్కడ మనకు అంటే సంవత్సరం కిందటనే మనకి ఏం చెప్పారు, ఆరు వేలతోటి డిఎస్సి అన్నారు. మరి దాదాపుగా పేపర్లో మనకు పంతొమ్మిది వేల ఖాళీలు అన్నారు. కాబట్టి మనకు ఎన్ని వేల ఖాళీలు అయితే ఉన్నాయి, మరి ఎంత డిఎస్సి నోటిఫికేషన్ వేయడానికి అనుకూలంగా ఉంటుంది? నిజం ఈ వార్త అనేటువంటిది పేపర్లో వచ్చినప్పటి నుంచి చాలామంది మదన పడుతున్నారు. ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో అనేటువంటిది మీకు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. కాబట్టి లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. ఎందుకంటే రెండు వేల పదహైదు పదహారులో రేషనలైజేషన్ జరిగింది, దాంట్లో నేను కూడా ట్రాన్స్ఫర్ కావడం అనేటువంటి జరిగింది. నా పోస్ట్ కూడా రేషనలైజేషన్లో ఒక స్కూల్ నుంచి ఇంకో స్కూల్కు పంపించడం అనేటువంటి జరిగింది. కాబట్టి క్లియర్ కట్గా మాట్లాడతాను. ఒక్కసారి వీలైతే చూడండి, తెలంగాణలో రేషనలైజేషన్ అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది పేపర్లో రావడం జరిగింది. ఇది అఫీషియల్ అంటే పేపర్లో అంటే విద్యాశాఖ అధికారులు దీన్ని కసరత్తు చేస్తూ ఉన్నారు, సమ్మర్లో జరగవచ్చు అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అంటే ఇది మనము అన్ని అంటే రేషనలైజేషన్ చేయడానికి ఫైల్ మొత్తం కూడా ప్రభుత్వానికి పంపిస్తారు. ప్రభుత్వం యాక్సెప్ట్ చేసి ప్రభుత్వం చేయాలనుకుంటే చేస్తుంది, లేకుంటే చేయదు. మరి గతంలో జరిగింది అసలు అంటే ఒకసారి క్లారిటీ తెచ్చుకుందాం. ఒకసారి చూడండి, జీవో ట్వంటీ ఫైవ్ ద్వారా రేషనలైజేషన్ చేస్తాం. అయితే మనకు పోస్ట్ ట్రాన్స్ఫర్ అనేటువంటిది జరుగుతుంది రేషనలైజేషన్ చేస్తే. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో ఒక స్కూల్లో ఓకే ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, అంటే దాదాపు విద్యార్థులు ఉన్నారు. అక్కడ మనకు రెండు వందల విద్యార్థులకు ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి? స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించింది రెండు పోస్టులు ఉన్నాయి. అర్థమైందా? రెండు పోస్టులు ఉన్నాయి. రేషనలైజేషన్ చేస్తే ఇందులో ఒక పోస్ట్ అనేటువంటిది మనకు వెళ్ళిపోతుంది. ఎక్కడికి పోతుంది సార్ అంటే రెండు పోస్టులు అవసరం లేదు, ఇక్కడ విద్యార్థులు రెండు వందలే ఉన్నారు కాబట్టి ఒక పోస్ట్ అనేటువంటిది ఎక్కడికి పంపిస్తారంట? ఇక్కడ మనకు ఎక్కడైతే విద్యార్థులు ఎక్కువగా ఉన్నారో, ఎగ్జాంపుల్ ఇంకో స్కూల్లో మనకు రెండు వందల అరవై మంది విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ ఒకటే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ ఉంది. అంటే మనకు ఇక్కడ ఏమో అవసరం లేదు, ఇద్దరు టీచర్లు అవసరం లేదు, ఇక్కడ మాత్రం ఇద్దరు టీచర్లు అవసరం ఉన్నారు, కానీ ఒక్కరే టీచర్ పనిచేస్తున్నారు. కాబట్టి ఈ పోస్టుని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఏం చేయడం జరుగుతుంది? ట్రాన్స్ఫర్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ పోస్ట్ ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా డిఎస్సిలో ఎలాంటి మార్పు, ఎలాంటి నష్టం అనేటువంటిది లేదు. ఎందుకంటే విద్యార్థులు ఉన్న చోట ఉపాధ్యాయుల యొక్క పోస్ట్ అనేటువంటిది ట్రాన్స్ఫర్ జరుగుతుంది. మరి ఇలాగే జరిగితే సార్ మరి విద్యార్థులు తక్కువగా ఉన్నారు కదా అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రిటైర్మెంట్స్ అనేటువంటిది జరుగుతున్నాయి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. రిటైర్మెంట్స్ అనేటువంటిది జరుగుతున్నాయి కాబట్టి మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను ఇంకోటి. ఇప్పుడు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. ఎస్జిటి పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ మాత్రమే ఉంటుంది. మరి దానికి తగ్గడానికి అవకాశం అనేటువంటిది ఉండదు. కాబట్టి మీరు వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇంకో విషయం చెప్తున్నా సార్, ఇంతకుముందు ఆరు వేలతో DSC అన్నారు. ఓకే, ఇంకా మనకు ఆరు వేలే అంట పదివేలు పన్నెండు వేలు రావచ్చు అని మనం ఆశపడితే మళ్ళీ ఇదేంది సార్ అనేటువంటి కాన్సెప్ట్ చాలామంది అడుగుతున్నారు. ఒక్కసారి గతంలో ఏమన్నా జరిగిందా అనేటువంటిది ఒక్కసారి పరిశీ పరిశీలిద్దామండి. ఓకే, ఇక్కడ ఇక్కడ పోస్ట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది, టీచర్స్ అడ్జస్ట్మెంట్ ఇంతకుముందు అంటే ఇప్పుడు ఈ ఇయర్ పిల్లలు అంటే ఇక్కడ పోస్ట్ ట్రాన్స్ఫర్ అనేటువంటిది జరిగితేనేమో దానికే రేషనలైజేషన్ అంటాం మనం. కానీ ఇట్లా పోస్ట్ ట్రాన్స్ఫర్ జరగకుండా ఓన్లీ టీచర్లను పోస్ట్ ఇక్కడనే ఉంటాయి, ఇద్దరు టీచర్లు ఉంటారు, కానీ వర్క్ మాత్రం డిప్యుటేషన్ ఇక్కడ ఇస్తారు అన్నట్టు. దానికి ఏమంటాం మనం కామన్గా అంటే టీచర్ అడ్జస్ట్మెంట్ అనేటువంటిది చెప్తాము క్లియర్ కట్గా. అంటే పోస్ట్ ట్రాన్స్ఫర్ అయితేనేమో రేషనలైజేషన్, అట్లా కాకుండా పోస్ట్ అక్కడనే ఉండి వాళ్ళకి పంపిస్తే వర్క్ చేయడానికి అదే టీచర్ అడ్జస్ట్మెంట్ అనేటువంటిది ఎవ్రీ ఇయర్ చేస్తూనే ఉన్నారు. ఓకే, ఇది క్లారిటీ. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల పదహైదు పదహారులో ఈ రకంగా రేషనలైజేషన్ అనేటువంటిది జరిగింది. ఓకే, జరిగింది. ఓకే, పోస్టులు అంటే అంటే ఇక్కడ పోస్టులు ఏమన్నా మనకు తగ్గడము పెరగడం జరిగిందా అంటే ఏమీ జరగలేదండి, ఏమీ జరగలేదు. కాబట్టి మనం వరి కావాల్సినటువంటి అవసరం లేదు. రెండు వేల పన్నెండు DSCలో దాదాపు దానికంటే ముందు కూడా ఏమన్నారంటే రేషనలైజేషన్ చేస్తాము అనేటువంటిది చెప్పారు. కానీ రెండు వేల పన్నెండు DSC అనేటువంటిది జరిగింది. రెండు వేల పదిహేడు DSC TRT అప్పుడు కూడా పిల్లలు ఎక్కువగా ఉన్నారు, DSCలో పోస్టులు ఏమి ఉండవు అనేటువంటి చెప్పారు, ఆయన DSC జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో అసలు విద్యార్థులే ఎక్కువ ఉన్నారు టీచర్ల కంటే అనేటువంటి విషయం స్పష్టంగా చెప్పారు, అయినా DSC అనేటువంటి జరుగుతుంది. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ప్రతిసారి అంటే ప్రభుత్వం దగ్గర ఒక లెక్కలు ఉండాలనే ఉద్దేశం ఉంటుంది. విద్యాశాఖ అధికారులు ఇవన్నీ కూడా అవన్నీ ప్రతిపాదన అనేటువంటిది గవర్నమెంట్ పంపిస్తారు. గవర్నమెంటు మనకు మనకు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏం చెప్పింది మనందరికీ తెలుసు. అంటే మూతపడినటువంటి ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నటువంటి ఇవన్నీ స్కూల్స్ నేను తెరిపించి తప్పకుండా టీచర్లను నియమిస్తాను ప్రతి తండాలలో ప్రతి గూడాలలో అనేటువంటిది మన సీఎం గారు చెప్పారు. వారే మనకు విద్యాశాఖ మంత్రి. అలాంటప్పుడు ఉన్న పోస్టులను తీసివేయడం అనేటువంటిది జరగనటువంటి పని. ఎందుకంటే చాలా వ్యతిరేకత వస్తుంది. అంటే వారు వచ్చిందే మూతపడినటువంటి స్కూళ్ళను తెరిపించి తప్పకుండా విద్యార్థులు వచ్చేటట్టుగా చేస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి రేషనలైజేషన్ చేసిన పోస్టులను తీసివేయడం అనేటువంటిది జరగదు. పోస్టుల అంటే పోస్ట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఓకే, కాబట్టి మనకు ఉన్నటువంటి దాంట్లో రేషనలైజేషన్ అనేటువంటి చేసేదానికంటే అంటే ఓన్లీ విద్యాశాఖ ప్రతిపాదన మాత్రమే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయాలి, దానికి గవర్నమెంట్ ఆలోచన చేయాలి, దానికి గవర్నమెంట్ దీనికి ఇంప్లిమెంట్ చేస్తే వ్యతిరేకత అనేటువంటిది వస్తుంది. కాబట్టి దాని గురించి ఎక్కువగా ఆలోచన చేయొద్దు. చాలామంది ఉదయం నుంచి సార్ ఏంది సార్ రేషనలైజేషన్ చేస్తే మా పరిస్థితి ఏంటి సార్ అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే దానికి నమ్ముకొని మనం అందరం ఉన్నాం కదా.
దానికోసమే చదువుతున్నాం కదా, మరి ఇలా జరిగితే మా పరిస్థితి ఏంటి అనేటువంటిది అందరికీ అనిపిస్తుంది. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో మీరందరూ కూడా ఒక క్లారిటీ రావాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. కాబట్టి విద్యాశాఖ ప్రతిపాదనలు, గవర్నమెంట్ డిసిజన్ అనేటువంటిది అవసరం. కాబట్టి విద్యాశాఖ ప్రతిపాదన అనేటువంటిది ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాం. పీఈటీ పీడీ పోస్టులు దాదాపు రెండు వేలతో అంటే దాదాపు మూడు వేల పోస్టులు ఎస్జిటి పోస్టులు పీడీ పోస్టులుగా మార్చడానికి విద్యాశాఖ అధికారులు ప్రతిపాదనలు ఆర్థిక శాఖ ఆమోదానికి పంపించారు అనేటువంటిది వచ్చింది. మరి ఎంతవరకు వచ్చింది? అది రాలేదు. అంటే ఒక ఆలోచన చేస్తారు, ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేస్తారు. అంత మాత్రం అది అయిపోయినట్టు కాదు, గుర్తుపెట్టుకుని. కాబట్టి ఇలాంటి అనేక సార్లు జరుగుతూనే ఉంటాయి మనకు. కాబట్టి ఇవన్నీ కూడా జరిగినట్టు కాదు అనేటువంటి విషయం అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రేషనలైజేషన్ అనేటువంటిది పోస్ట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఒకవేళ ఉన్నటువంటి విద్యార్థుల కంటే టీచర్లు ఎక్కువగా ఉన్నారనేటువంటిది చాలామంది చెప్తున్నారు. అయినా సరే తప్పకుండా టీచర్ల సంఖ్య కంటే విద్యార్థుల సంఖ్య ఉన్నటువంటి దాంట్లో రిటైర్మెంట్స్ అనేటువంటిది చాలా ఉన్నాయి మనకు. దాదాపు వన్ మంత్లో టీచింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల యాభై దాకా మనకు టీచర్లు రిటైర్ అవుతూ ఉన్నారు. అంటే టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ DSC అండర్ ఉన్నటువంటి వాళ్ళు రెండు వందల అరవై నుంచి మూడు వందల పది దాకా నెలకు యావరేజ్గా రిటైర్ అవుతున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి ఈ రకంగా మనకైతే what is రేషనలైజేషన్ ద్వారా మనకు DSCలో పోస్టులు తగ్గి మనకు DSC ఉండనట్టు చేస్తారంట అనేటువంటిది ఓన్లీ ప్రతిపాదన మాత్రమే. ఇది ఇంప్లిమెంట్ చేసేది గవర్నమెంట్. ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి ధైర్యం చేస్తుందా అంటే నేను అనుకుంటున్నా చెయ్యలేదు అనేటువంటిది. సో ఏది ఏమైనా మీరు వరి కావద్దు, మీ ప్రిపరేషన్లో ఉండండి, తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, జై హింద్.